నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రైతులకు ప్రధాన జీవనాధారంగా మారిన పాడి పరిశ్రమ, వర్షాలు సకాలంలో కురవక వెనుకబడిన వ్యవసాయం, జిల్లా పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిలై. అన్నమయ్య జిల్లా రాయచోటి పాడి పరిశ్రమ రైతులకు అవగాహన లేక రైతులు నష్టపోవడం జరుగుతూ ఉందని, పాడి రైతులకు అవగాహనగా జిల్లా పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిలై పాడి రైతులు పాడి పరిశ్రమపై తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి తెలియజేస్తూ, జిల్లాలోని వాతావరణ పరిస్థితులు పశువుల పెంపకానికి, మేకలు గొర్రెల పెంపకానికి చాలా అనుకూలంగా ఉన్నాయని, వేసవికాలం సందర్భంగా పశువులను మేతకు ఉదయం పది గంటల లోపల సాయంత్రం నాలుగు గంటల పైన మాత్రమే పశువులను మేతకు తీసుకువెళ్లాలని, అలాగే చల్లటి నీటిని మూడు గంటలకు ఒకసారి అయినా తాపుతూ ఉన్నట్లయితే వడదెబ్బకు గురి కాకుండా ఉంటాయని తెలియజేశారు. గడ్డి కర్రలు చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి మేపుగా వేసినట్లయితే గడ్డి కాండాలు కూడా తింటాయని, అందువలన పాల దిగుబడి ఎక్కువగా ఉంటుందని, పాల దిగుబడి గణనీయంగా పెరగడానికి దానామృతం ఆవులకు తినిపించినట్లయితే పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందని, దానామృతం ఆర్బీకేల ద్వారా పశుసంవర్ధక శాఖ వారు రైతులకు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. ప్రమాదవశాత్తు పశువు మరణించినట్లయితే రైతులు నష్టపోకుండా ఉండేందుకు పశు బీమా చేయించుకున్నట్లయితే నష్టపరిహారము పశు బీమా పథకం ద్వారా పొందవచ్చని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రైతులు ఎక్కువగా పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఇక్కడ జీవనం సాగించడం జరుగుతున్నది. మరి పాడి రైతులు కేవలం వాళ్ళ అవగాహన కొద్దీ పాడి పరిశ్రమలో మెలకువలు తెలియక ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి నేపథ్యంలో మరి మన పాడి రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మా వాటి పాడి పరిశ్రమలో ఆహార నియమాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా జేడీ గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మన పాడి రైతులు ఎన్నో విధాలుగా అవగాహన లేక మరి ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. వాటికి వచ్చేటువంటి వ్యాధుల పరంగా కానీ, అలాగే ఏదైనా యాక్సిడెంటల్గా వ్యాధులతో కానీ, మామూలుగా యాక్సిడెంటల్గా కానీ చనిపోవడం జరుగుతుంటుంది పశువులు.
ఇలాంటి పరిస్థితులలో వాళ్లకు అవగాహనగా ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్కారం అండి. నా పేరు doctor K Gunasekhar Pillai, Annamayya జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా పనిచేస్తున్నాను.
Okay sir.
ఈ అన్నమయ్య జిల్లా యొక్క శీతోష్ణ స్థితి పరిస్థితులు చూస్తే పాడి పశువుల పెంపకానికి, గొర్రెల పెంపకానికి, మేకల పెంపకానికి చాలా వరకు అనుకూలంగా ఉంది. ఇరవైవ భారత పశు గణాంక వివరాలను బట్టి చూస్తే అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ముప్పై మండలాల్లోనూ మూడు లక్షల డెబ్బై ఏడు వేల పశువులు ఉన్నట్టు తెలుస్తూ ఉంది మా రికార్డ్స్ ప్రకారము. ఈ పశువుల యొక్క సంక్షేమం కోసం ముఖ్యంగా వేసవి కాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద రైతు సోదరులకి క్లుప్తంగా కొద్దిగా తెలియజేయడం జరుగుతుంది. ఈ వాతావరణ ఉష్ణోగ్రతలు ఈ సంవత్సరం అత్యధికంగా నమోదైన విషయం అందరికీ కూడా తెలిసిందే. నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా వాతావరణం నమోదు కాబడ్డాయి. ఈ పరిస్థితుల్లో మానవాళితో పాటు పాడి పశువుల సంక్షేమం కొరకు కూడా కొన్ని వే వేసవి యొక్క వడదెబ్బ ప్రభావం పశువులపై కూడా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. పశువులను మేతకు బయటకు పంపించేటువంటి మేతకు పంపించేటువంటి అలవాటు రైతు సోదరులంతా కూడా వేకుజామునే ఐదున్నర గంటల ప్రాంతంలో పాలు పితకడం పూర్తి చేసి శుభ్రంగా పశువును ఒక రెండు బిందెల నీళ్ళతో కడిగిన తర్వాత ఆరు ఏడు గంటల మధ్యలో మేతకు తీసుకుపోవాలి. పది గంటల వరకు మేపుకొని ఎండ మొదలకు ముందే పది గంటల ప్రాంతం తీసుకొచ్చి మళ్ళీ పశువుల కొట్టంలో చేర్చేయాలి. ఆ తర్వాత పది గంటల నుంచి మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల వరకు ఆ కొట్టంలోనే పెడుతూ వీలైతే ఫ్యాన్ కూడా లోపల అరేంజ్ చేసి వాటికి ఉపశమనం కలిగే విధంగా చూసుకుంటూ సాయంకాలం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఆరు గంటల దాకా మేతకు బయటకు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఆరు గంటల పైన మళ్ళీ మళ్ళీ వచ్చి పాలు రెండో దఫా పితుక్కోవచ్చు. ఈ విధంగా చేయటమే కాకుండా వేసవిలో అధిక ఉష్ణోగ్రతల వల్ల మేత తక్కువగా తిని నీళ్లు ఎక్కువగా తాగుతుంటాయి పశువులు. ఈ పరిస్థితుల్లో చల్లటి నీళ్లు ఇరవై నాలుగు గంటలు పశువులకు అందుబాటులో పెట్టాలి. షెడ్లో ఉన్నప్పుడు ఆ నీళ్లు బాగా తాగటం ద్వారా శరీరంలో నీటి శాతం పెరిగి వీలైనంత వరకు ఉష్ణతాపానికి గురి కాకుండా ఉంటాయి. ఇది కాకుండా దానాను పశువులకు పెట్టేటప్పుడు పొడి దానా పెడితే గొంతు పట్టుకొని కొంతవరకు తక్కువగా తిని ఒక కేజీ ఒకటిన్నర కేజీ దానా తిని కూడా మిగిలి మిగిలి చేస్తాయి పశువులు. అట్లాంటప్పుడు దానా ఎక్కువ మోతాదులో తినాలన్నా, వినియోగం దానా వినియోగం బాగుండాలన్నా తడిపిన దానాను పశువులకు అందజేయడం ద్వారా అవి ఒక కేజీ రెండు కేజీలు దానా తినేటువంటి పశువు మూడు కేజీలు కూడా సులభంగా తింటుంది. అయితే ఇప్పుడు చిన్న జాగ్రత్త మెలకువ రైతులు పాటించాలా. ఈ తడిపిన దానాను పశువు పెట్టిన తర్వాత ఒకటి రెండు గంటల లోపల పశువు తినివేయాలి. ఆ విధంగా తినకుండా కొంచెం మిగిల్చి తిన్నట్టయితే సాయంకాలం కంతా కొంచెం బూజు పడుతుంది. సాయంకాలం మళ్ళీ అదే మేత చుట్టూ మళ్ళీ మన దానా వేస్తే ఆ బూజు పట్టిన దానా తినడంతో పశువులకు జీర్ణకోశ సంబంధించిన జబ్బులు, అప్లో టాక్సికల్స్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంది. కాలేయం కూడా చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆకలి కూడా మందగిస్తుంది. కాబట్టి తడిపిన దానాలు పెట్టే రైతు సోదరులంతా కూడా దానా పెట్టిన తర్వాత ఒకటి రెండు గంటల కాల పరిమితి లోపలనే పశువు పూర్తిగా తినేటట్టు చూడాలి. ఆ విధంగా చేయడమే కాకుండా ఈ ఉష్ణతాపానికి గురి పశువులకు కంపల్సరిగా గురి కాకుండా ఉండేదానికి గాను ఖనిజ లవణముల మిశ్రమం పాడి పశువు పెట్టాలి. ఖనిజ లవణం అంటే మేలైన ఖనిజ మిశ్రమం ముప్పై గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు ఒక పశువుకు ఒక రోజుకు పాల దిగుబడిని బట్టి వాడుతూ వచ్చినట్టయితే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఇది కాకుండా ఏదైనా పశువు ఈ విధంగా ఉష్ణతాపానికి గురైనట్లయితే కొన్ని లక్షణాలను చూపిస్తుంది. ఆ లక్షణాలు చూపించిన వెంటనే మీరు పశువు వడదెబ్బకు గురైందని భావించి వెంటనే పశు వైద్యుని పిలిపించి వైద్యం తీసుకోవాలి. కొంత ప్రథమ చికిత్స కూడా చెప్తాను. ఈ విధంగా ఉష్ణతాపానికి గురై వడదెబ్బకు గురైన పశువు యొక్క శ్వాస ఎక్కువగా తీసుకుంటూ రావడము, డొక్కలు ఎగబెట్టుతూ రావడము, శరీరం మీద రోమాలు నిక్కబొడుచుకొని ఉండడము, ముందుకు వెనక్కి గసబడి గసతో ఊగుతూ రావడము, నోట్లోంచి చొంగ గారడము, ఈ విధంగా చాలా వరకు నిస్సత్తుగా నీరసంగా ఉండి పడిపోవడము లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అట్లాంటి లక్షణాలు కనిపించిన వెంటనే ఆ పశువుని ఒకటి రెండు బిందెల నీళ్ళతో శుభ్రంగా కడిగి వాటికి తాత్కాలికంగా ఉపశమనం కోసము ఇంటాలైట్ కానీ, గ్లూకాలైట్ కానీ, వెన్లైట్ లాంటివి ఉన్నాయి. అవి ఎలక్ట్రాల్ పౌడర్ లాంటివి ముప్పై గ్రాముల పౌడర్ని ఒక లీటర్ నీళ్ళలో కలిపి జాగ్రత్తగా తాగించాలి. మొదటి దశలో వడదెబ్బ గురైన పశువు అయితే ఈ ప్రథమ చికిత్సతోనే అవి కుదురుకుంటాయి. అవి కాకుండా కొంచెం తీవ్రంగా ఉన్నట్లయితే మాత్రము నేరుగా నరంలోకి కొన్ని రకాలైన ఫ్లూయిడ్స్, నార్మల్ సెలైన్ కానీ, డిఎన్ఎస్ కానీ, డి ఫైవ్ కానీ పశు వైద్యుని పర్యవేక్షణలో ఆ బాటిల్స్ ఎక్కించినట్లయితే వారు వెంటనే త్వరగా కోలుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చేయడమే కాకుండా వీటికి వాడేటటువంటి బియ్యం కడిగిన కడుగు నీళ్ళు కానీ, అన్నం వంచిన గంజి నీళ్ళు కానీ కుడితిలో పెడుతూ ఉంటారు పశువుకి. అట్లాంటప్పుడు ఆ నీళ్లు బాగా తాగాలనుకుంటే కొంత కొంచెం ఉప్పు చేర్చడం మంచిది. ఆ రుచి వచ్చి కొంచెం ఎక్కువగా తింటూ తాగుతూ వస్తాయి నీళ్ళు. ఇది కాకుండా అన్నం వంచిన నీళ్ళు, బియ్యం కడుగు నీళ్ళలో బెల్లం కలిపి పెట్టినట్లయితే బెల్లం కొంతవరకు ఎనర్జీ ఇవ్వటమే కాకుండా బి కాంప్లెక్స్ విటమిన్లు పుష్కలంగా ఉంటాయి బెల్లంలో. వాటి బెల్లం పానకం కూడా పశువులు పెట్టడంతో వాటి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఇది కాకుండా ఈ వేసవి తాపానికి గురైనటువంటి పశువుల్లో ఎటువంటి లక్షణాలు ఉంటాయి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలా అనే దాని మీద కొన్ని ఫ్లెక్సీ చార్ట్స్ తయారు చేసి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి పశు వైద్యశాలలు, వెటనరీ ఏ ప్రాంతీయ పశు వైద్యశాలలు, ఏ వెటనరీ హాస్పిటల్స్, ఆ వెటనరీ హాస్పిటల్స్ అన్నిటి కూడా మన అన్నమయ్య జిల్లా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ ఫ్లెక్సీ చార్ట్స్ తయారు చేసి హాస్పిటల్లో డిస్ప్లే చేయడం జరిగింది. కాబట్టి పాడి పశువులను వైద్యం చికిత్స కోసం పశువులు తీసుకునే రైతు సోదరులంతా కూడా ఈ డిస్ప్లే చార్ట్ చూసినట్లయితే దాదాపు ఆరు అడుగుల పొడవు నుండి డిస్ప్లే చార్ట్ ఉంది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ఆదేశాల మేరకు డిస్ప్లే చేయడం జరిగింది.